యురేషియన్ హూపూ తలపై ఉన్న అందమైన కిరీటం లాంటిది ఉండటం దీని ప్రత్యేకత. ప్రమాదం లేదా ఆనందంలో ఉన్నప్పుడు వీటిని పూర్తిగా ఎత్తి చూపిస్తుంది. ఈ పక్షి హూప్ హూప్ అని శబ్దం చేయడం వలన దీనికి హూపు అనే పేరు వచ్చింది. యూరప్, ఆసియా, ఆఫ్రికా ప్రాంతంలో ఎక్కువగా కనిపించే ఈ పక్షి వసంతకాలంలో ఎక్కువగా చురుకుగా ఉంటుంది. చెట్ల రంధ్రాల్లో గూళ్లు కడుతుంది. ఈ అద్భుతమైన పక్షిని మేల్ రెస్ప్లెండెంట్ క్వెట్సల్ అని పిలుస్తారు. మెక్సికో నుంచి పానామా వరకు ఉండే మబ్బులతో కూడిన దట్టమైన అడవుల్లో కనిపిస్తుంది. మగ క్వెట్జెల్కి షైనీ గ్రీన్, గోల్డ్, బ్లూ కలర్లో మెటాలిక్ పీన్స్ ఉంటాయి. ఛాతిపై రెడ్ కలర్ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆడ పక్షిని ఆకర్షించడానికి మగ పక్షి తన పొడవాటి తోకను గాల్లో అలరిస్తూ తిరుగుతుంది. యురేషియన్ కూట్ కళ్ల వరకు నల్లని శరీరం, నుదుటి మీద తెల్లగా ఉంటుంది. ఇది ఒక వాటర్ బర్డ్. సరస్సులు, చెరువులు, కాల్వలు లాంటివి ఇష్టపడుతుంది. నీటిలో ఈదడంలో చాలా నిష్ణాతులు. కాళ్లకు ఉన్న ప్రత్యేకమైన లోబ్డ్ వెబ్లు వీటిని వేగంగా ఈదేలా చేస్తాయి. నీటి మీద వేగంగా పరుగెత్తి గాల్లో ఎగరడానికి ప్రయత్నించే వీటి స్టైల్ చాలామందిని ఆశ్చర్యపరుస్తుంది. ఇంకా ఇటువంటి అద్భుతమైన ప్రకృతి రహస్యాల కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.